హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel D R Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ గోధుమ లడ్డు. ఇన్స్టాంట్గా ఈ గోధుమ లడ్డులను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా ఈ లడ్డులను తింటారు. ఎట్లా ఇప్పుడు వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి దేవుడికి నైవేద్యంగా కూడా ఈ లడ్డులను తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ లడ్డులను ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత అందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వను కూడా వేసుకొని వేయించుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందామండి, అడుగు మాడకుండా. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో మూడు కప్పుల వరకు వాటర్ను పోసుకుందాం. ఒకసారి కలుపుకొని ఈ గోధుమ రవ్వ బాగా ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి ఏ విధంగా ఉడికిందో. మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. చూడండి, ఈ రవ్వ బాగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ ఏ విధంగా వచ్చిందో. ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా బాగా ఉడకాలండి రవ్వ. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పంచదారను కూడా వేసుకొని కలుపుకుందాం.
ఆ పంచదార మెల్ట్ అయ్యే కొద్దీ కన్సిస్టెన్సీ పల్చగా వస్తుందండి. అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉందామండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకుందాం. మీరు కావాలి అంటేనే food కలర్ని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కలర్ కోసం కొంచెం food కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ థిక్ పడే వరకు ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూనే ఉందామండి. అడుగు మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉందామండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది గోరువెచ్చగా అయ్యే వరకు ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చేతికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాసుకొని లడ్డులుగా చేసుకుందామండి. అదేవిధంగా అన్ని లడ్డులను చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఈ లడ్డులను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎట్లా ఇప్పుడు వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి దేవుడికి నైవేద్యంగా కూడా చేసి పెట్టవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.